ఈరోజు మన కథ అద్భుతమైన మాయదారి పెన్సిల్. ఒకప్పుడు ఒక చిన్న ఊరిలో కార్తీక్ అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి డ్రాయింగ్ అంటే ఎంతో ఇష్టం. కానీ అతనికి మంచి పెన్సిల్ లేకపోవడం వల్ల అతని చిత్రాలు పూర్తిగా మెరవవు. ఒకరోజు గ్రామంలోని పాత అట్టపెట్టెలో వెతుకుతున్నప్పుడు కార్తీక్ ఓ పొడవాటి బంగారు రంగు పెన్సిల్ కనుగొన్నాడు. అది సాధారణమైనదిగా అనిపించలేదు. ఏదైనా గీయాలని ప్రయత్నిస్తాను అనుకుని అతను ఒక పువ్వుని గీశాడు. ఆ వెంటనే ఆ పువ్వు నిజంగా తయారై అతని ముందు కనిపించింది. కార్తీక్ ఆశ్చర్యంతో వాళ్ళమ్మకు చెప్పాడు. కానీ ఆమె మొదట నమ్మలేదు. అమ్మ, ఇది నిజంగా మాయదారి పెన్సిల్ అని చెప్పి ఒక చిన్న పళ్ళు ఉన్న కుక్కను గీశాడు. అది వెంటనే అమ్మయ్య అంటూ నేలపై పరిగెత్తింది. ఇది తెలిసిన తర్వాత కార్తీక్ తన ఊరి కోసం మంచి పనులు చేయాలని నిర్ణయించుకున్నాడు. నిండిన వర్షపు నీరు, ఊరి మధ్యలో చిన్న పడవ గీశాడు. అది నిజంగా తయారై పిల్లలు ఆనందంగా సాగరంలో ఆటలు ఆడారు. కానీ ఊరిలో ఉండే దుర్మార్గుడైన రాఘవయ్య ఆ వార్త విని ఆ పెన్సిల్ దొంగలించాలనుకున్నాడు. ఒకరోజు రాత్రి కార్తీక్ నిద్రిస్తున్నప్పుడు రాఘవయ్య వచ్చి పెన్సిల్ తీసుకున్నాడు. అతను తన కోసం బంగారం, వెండి గీయాలని ప్రయత్నించాడు. కానీ ఆ పెన్సిల్ మాయాశక్తులు మంచిని మాత్రమే కోరుకునేవి. అతను గీసిన బంగారం బూడిదగా మారిపోయింది. అంతేకాకుండా పెన్సిల్ అతని చేతిని గట్టిగా అంటుకుంది. భయంతో అతను కార్తీక్ ఇంటికి పరిగెత్తి, నన్ను క్షమించు, నీ పెన్సిల్ నీకే అర్హం అని అరిచాడు. కార్తీక్ మళ్ళీ తన పెన్సిల్ పొందాడు. కానీ ఆ రోజు నుంచి అతను దాన్ని వినియోగించలేదు. మన జీవితాన్ని మనమే చెక్కుకోవాలి, మాయ పని కాదు అని నిర్ణయించుకున్నాడు. అలా కార్తీక్ తన ప్రయత్నాలతో గొప్ప కళాకారుడయ్యాడు. కానీ ఆ పెన్సిల్ ఇప్పటికీ ఎక్కడో భద్రంగా దాచబడి ఉంది. అది నిజమో కేవలం కథో మనకు తెలియదు.